అసలు ఆడవాళ్ళలో హెయిర్ ఫాల్ అవ్వడానికి ఉన్న కారణాలు ఏంటి, హెయిర్ ఫాల్ని ఎలా తగ్గించుకోవాలి? Second one is especially in women hormonal imbalance అయినప్పుడు ఎక్కువ హెయిర్ ఫాల్ గురించి అడుగుతూ ఉంటారు. అసలు నాకు ఎందుకు హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ ఫాల్కి రీజన్స్ ఏంటి, ఎలాంటి ఫుడ్స్ తింటే మనకి హెయిర్ ఫాల్ ఆగుతుంది, ఇవన్నీ కూడా ఇవాళ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devi Reddy, I'm health coach for women. నా దగ్గర జాయిన్ అయిన క్లయింట్స్ ఎస్పెషల్లీ ఉమెన్ ఎక్కువ హెయిర్ ఫాల్ గురించి అడుగుతూ ఉంటారు. అసలు ఎందుకు ఇంత హెయిర్ ఫాల్ అవుతుంది మాకు, దాని వెనకున్న రీజన్స్ ఏంటి, అసలు దానికి ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి దేవి గారు చెప్పండి అని చాలా మంది క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అయితే ఈ యూట్యూబ్ వీడియో ముఖాంతరం అందరికీ కూడా ఈ యొక్క హెయిర్ ఫాల్ రిలేటెడ్ సెషన్ చాలా బాగా హెల్ప్ అవుతుంది అని ఈ వీడియో అయితే నేను ఇవాళ చేసేస్తున్నాను. హెయిర్ ఫాల్ అనగానే చాలా రకరకాల ప్రశ్నలు మన మధ్యలో తిరుగుతూ ఉంటాయి. ఏంటి అసలు నాకు ఎందుకు హెయిర్ ఫాల్ అవుతుంది, హెయిర్ ఫాల్కి రీజన్స్ ఏంటి, ఎలాంటి ఫుడ్స్ తింటే మనకి హెయిర్ ఫాల్ ఆగుతుంది, రోజు మనం తినే ఫుడ్స్లోనే ఇవన్నీ ఉంటాయా, అంటే మనం ఏదైతే ఫుడ్స్ అంటున్నామో అవన్నీ మనం రోజు తినేవేనా, స్పెషల్గా ఏమన్నా తినాలా, అసలు ఆడవాళ్ళలో హెయిర్ ఫాల్ అవ్వడానికి ఉన్న కారణాలు ఏంటి, హెయిర్ ఫాల్ని ఎలా తగ్గించుకోవాలి, హెయిర్ ఫాల్ బాగా అవుతుంటే అసలు ఏమన్నా టెస్ట్లు ఉన్నాయా, ఇవన్నీ కూడా ఇవాళ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హెయిర్ ఫాల్ అవ్వడానికి first most reason is nutrient deficiency. అంటే మనకి కావాల్సిన న్యూట్రియంట్స్ని మనం బాడీకి ఇవ్వకపోవడం. దాంట్లో మొదట వచ్చేది protein, iron and B vitamins అన్నమాట. Lack of iron, vitamin B12, D3, zinc and protein అనేది తగ్గినప్పుడు బాడీలో హెయిర్ ఫాల్ ఖచ్చితంగా అవుతుంది. Second one is especially in women hormonal imbalance అయినప్పుడు PCOD issues కానీ ఇలాంటివి చూస్తున్నప్పుడు మెనోపాజ్ స్టేజ్లో కూడా మనం హెయిర్ ఫాల్ ఇష్యూని ఫేస్ చేస్తూ ఉంటాం. ఎప్పుడైతే బాడీలో ఈస్ట్రోజన్ కానీ థైరాయిడ్ కానీ ఇంబ్యాలెన్స్ అవుతున్నాయో డెఫినెట్గా మనకి హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. Third reason is stress and sleepless nights. Yes, మనకి ఓవర్ స్ట్రెస్గా ఉన్న, నిద్ర సరిగ్గా పోకపోయినా కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది అవుతుందన్నమాట. చాలా మందిలో స్ట్రెస్ ఎక్కువ అయ్యే కొందికి కార్టిజాల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. కార్టిజాల్ హార్మోన్ రిలీజ్ అవుతుంటే ల్యాక్ ఆఫ్ హెయిర్ గ్రోత్. చాలా మంది ఉమెన్ స్లీప్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, స్ట్రెస్ని అసలు పట్టించుకోరు. ఇది ఒక basic common reason in women who are facing hair fall. ఇంకా చాలా మంది క్రాష్ డైట్స్ చేస్తూ ఉంటారు, ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలను అనుకుంటారు, చాలా న్యూట్రిషన్ని తీసుకోరు. అంటే correct protein, carbs, fats, whatever కరెక్ట్గా మన బాడీకి అందాల్సినవి అన్నీ ఆపేస్తారు.
ఫాస్ట్గా వెయిట్ అయితే తగ్గగలుగుతారేమో కానీ చాలా న్యూట్రియంట్స్ మన బాడీకి అందవు కాబట్టి హెయిర్ ఫాల్ అవుతుంది. హెయిర్ ఫాల్ ఒక్కటే కాదు, స్కిన్ జల్ అవ్వటం, లో ఎనర్జీ ఉండటం, వేరే హార్మోనల్ ఇష్యూస్ రావటం కూడా చూస్తూ ఉంటాం ఎప్పుడైతే మనం ఇలాంటి క్రాష్ డైట్స్ చేసినప్పుడు. Next reason is gut issues. Gut issues ఉన్నప్పుడు, అసిడిటీ ఉన్నప్పుడు, పూర్ డైజెషన్ ఉన్నప్పుడు మనం తీసుకున్న ఫుడ్ మన గట్ ఏంటంటే కరెక్ట్గా అబ్జార్బ్ చేసుకోదు. అంటే మనం ఫుడ్ తింటున్నా కూడా ఫుడ్లో ఉన్నటువంటి న్యూట్రియంట్స్ని మన బాడీ యూటిలైజ్ చేసుకోదు. అలాంటప్పుడు కూడా న్యూట్రియంట్ డెఫిషియన్సీ ఉంటుంది కాబట్టి హెయిర్ ఫాల్ అనేది కామన్గా మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు మనం తెలుసుకున్నాం what are the reasons. అయితే మనం రోజువారీ తినే ఫుడ్, వెరీ కామన్గా తినే ఫుడ్లో ఎన్నో న్యూట్రియంట్స్ ఉంటాయి. చాలామంది ఈ కామన్ ఫుడ్స్ని కూడా తినరు. సో అలాంటి వెరీ కామన్ ఫుడ్స్ మన హెయిర్ గ్రోత్కి హెల్ప్ అయ్యేటువంటివి ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. కర్రీ లీవ్స్, అందుకే కరివేపాకు మంచిగా తినాలి, రోజు కూరల్లో పొడులుల్లా అన్ని తీసుకోవాలి అంటాం. ఎందుకంటే హెయిర్ గ్రోత్కి ఇంపార్టెంట్. హెయిర్ గ్రోత్ ఉండాలంటే మనకి మెలనిన్ ప్రొడక్షన్ బాగుండాలి. అది ఈ యొక్క కరివేపాకులో పుష్కలంగా ఉంటుంది. ఐరన్ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కరివేపాకులో. సో రోజు కూడా కూరల్లో పొడులు రూపకంగా కరివేపాకుని చక్కగా తీసుకోండి. కోకోనట్ అంటే కొబ్బరి, అందరికీ తెలిసిందే కదా. చక్కగా కొబ్బరి చట్నీలు లేదా కొబ్బరి కారం కానీ ఇలా మనం యూస్ చేసుకుంటూ ఉంటాం. కొబ్బరిలో ఏంటంటే లారిక్ యాసిడ్ చాలా బాగుంటుంది. ఇది మన స్కాల్ప్ అంటే మాడు అంటాం కదా, దానికి రూట్స్, ఎస్పెషల్లీ హెయిర్ రూట్స్కి బలాన్ని చేకూర్చేటువంటి ఒక మంచి ఫుడ్ ఐటమ్ అనమాట. కాబట్టి రోజు ఒక చిన్న ముక్కన్న కోకోనట్ అనేది తీసుకోండి, లేదా చట్నీల రూపకంగా పొడుల రూపకంగా కూడా తీసుకోవచ్చు. అండ్ మన ఫేవరెట్ కాంబో ఇడ్లీ సాంబార్. ఇది వెరీ కామన్గా తింటూనే ఉంటాము. కాకపోతే చాలామంది ఈ మధ్య ఇలాంటి ఫర్మెంటెడ్ ఫుడ్స్ని అవాయిడ్ చేస్తూ ఉన్నారు. అలా కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి ఫర్మెంటెడ్ ఫుడ్స్ని అండ్ సాంబార్ అనేది మనం పప్పు, రకరకాల వెజిటేబుల్స్ యాడ్ చేస్తాం కాబట్టి డిఫరెంట్ న్యూట్రియంట్స్ కూడా మనకి దాంట్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి, అండ్ ఈ ఇడ్లీ ఆర్ దోశ లాంటి ఫర్మెంటెడ్ ఫుడ్స్ గట్ హెల్త్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి కాబట్టి ఈ అన్నీ కలగలిపి మనం తీసుకోవడం వలన హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఎగ్గటేరియన్స్కి నాన్ వెజిటేరియన్స్కి ఒక బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే ఎగ్స్ అన్నమాట. Biotin, antioxidants, good fats, vitamin D ఇవన్నీ కూడా ఎగ్లో మంచిగా అవైలబుల్గా ఉంటాయి. అలాగే మరీ ముఖ్యంగా ప్రోటీన్ అన్నమాట. మరి మాకేంటి ఆల్టర్నేటివ్ చెప్పండి అని అంటూ ఉంటారు. మూంగు స్ప్రౌట్స్ కానీ పీనట్స్ కానీ ఈ రెండు కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి. మోస్ట్ ఇంపార్టెంట్లీ చాలా మందికి తెలిసినటువంటి మునగాకు, దీంట్లో లేని న్యూట్రియంట్ లేదు కాబట్టి డైలీ మునగాకు తీసుకోవడం వల్ల కూడా మన హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. మునగాకులో ఉండేటువంటి ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే హెయిర్కి కావాల్సినటువంటి ప్రోటీన్ కెరాటిన్. ఇది చాలా మంది వినే ఉంటారు. ఇది మునగాకులో చాలా ఉంటుంది. కాబట్టి మునగాకుని అప్పుడప్పుడు అట్లీస్ట్ వాడుతూ ఉండండి. మనం జనరల్గా వాడేటువంటి నువ్వులు, అవిసె గింజలు, వీటిలో ఉండేటువంటి ఫ్యాట్స్, ఒమేగా 3 ఫ్యాట్స్ వలన మన హెయిర్ గ్రోత్ అండ్ హెయిర్కి కొంచెం మాయిశ్చరైజర్ అవసరం. సో అలాంటివన్నీ మెయింటైన్ చేయడానికి ఈ నువ్వులు అలాగే అవిసె గింజలు బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. చక్కగా నువ్వుల్ని అవిసె గింజల్ని కలిపి లడ్డూలు చేసుకొని ఈవినింగ్ స్నాక్ లాగా తినండి. హెల్దీ అండ్ మనకు కావాల్సిన బెనిఫిట్స్ కూడా బాగా వచ్చేస్తాయి. సీజనల్ ఫ్రూట్స్ అన్నీ కూడా హెయిర్ గ్రోత్కి సపోర్ట్ చేస్తాయి. For example banana, guava, pomegranate ఇలాంటివన్నీ. ఎందుకంటే vitamin C, vitamin A and పొమగ్రనేట్లో వచ్చేటప్పటికి ఐరన్ కంటెంట్, ఇవన్నీ కూడా హెయిర్ గ్రోత్కి హెల్ప్ అయ్యేటువంటివి. అందుకని సీజనల్ ఫ్రూట్స్ని వదలొద్దు. వీటిలన్నిటితో పాటు మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, హెయిర్ గ్రోత్కి మనం ఇంకొన్ని చిన్న చిన్న స్టెప్స్ ఏం ఫాలో అవ్వాలి చూద్దాం. మెయిన్లీ వాటర్ చక్కగా తీసుకోండి. At least 2.5 to 3 litre water అనేది ఉండేలాగా చూసుకోండి. అండ్ స్లీప్ని, స్ట్రెస్ని మెయింటైన్ చేసుకోండి. చాలామంది హెయిర్ స్టైలింగ్ కోసం కానీ హెయిర్ కట్కి వెళ్ళినప్పుడు కానీ different different chemical related shampoos or కండిషనర్స్ని వాడుతూ ఉంటారు. సో ఆ వాటిల్ని వాడేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఇది మన హెయిర్కి ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది, is it natural, వాటిల్లో ఎంత కెమికల్ డోసేజ్ అనేది యాడ్ అవుతుంది చూసుకొని వాడుకోండి. మనం షాంపూస్ వాడేటప్పుడు కూడా సల్ఫేట్ ఫ్రీ, పారాబెన్స్ లేనటువంటి షాంపూస్ మనం వాడుకుంటే హెయిర్ గ్రోత్కి అలాగే హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా మనం కాపాడుకోవచ్చు. ఫైనల్లీ మనం వాడుతున్న హెయిర్ ఆయిల్ని బ్లేమ్ చేసుకుంటూ షాంపూ ఇది కాదని ఇంకొకటి మార్చి, అది కాదని ఇంకొకటి మార్చి ఇలా కాదు. మనం ఫస్ట్ కరెక్ట్ చేసుకోవాల్సింది మన ఫుడ్ రొటీన్, మన లైఫ్ స్టైల్, మన ఈటింగ్ ప్యాటర్న్స్. మెయిన్లీ చెప్పాలంటే మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాము అవన్నీ కూడా మన హెయిర్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇవన్నీ చేసినాకనే అప్పుడు మనం ఇంకా ఏం సర్చ్ చేసుకోవాలి అని ఆలోచించాలి. అలాగే లైఫ్ స్టైల్ డిసీజెస్ ఏవైతే థైరాయిడ్ కానీ హార్మోనల్ ఇష్యూస్ కానీ ఉన్నాయో అవి కూడా మన హెయిర్ గ్రోత్ మీద ఇంపాక్ట్ చూపిస్తాయి అన్నమాట. ఇలాంటివన్నీ కూడా మనం ఫాలో అవ్వాలి. ఇన్ని చేసినా కూడా మనకి హెయిర్ ఫాల్ ఇంకా తగ్గలేదు అంటే ఎస్, కన్సల్ట్ డాక్టర్. అండ్ కొన్ని టెస్ట్లు ఉంటాయి, అవి మీరు చేయించుకుంటే అసలు ఎక్కడ మైనస్ అవుతుంది అనేది తెలుస్తుంది. అలాంటి టెస్ట్లు ఏంటి అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎస్ అంటే గనక అలాంటి టెస్ట్లు ఏమున్నాయో కూడా చెప్పేస్తాను, వినండి. First one is complete blood work, CBC, iron profile, ferritin test, thyroid profile, vitamin D, vitamin B12, hormonal టెస్ట్లు ఉంటాయి. అంటే PCOD, irregular periods కోసం అవి, జింక్ అండ్ బయోటిన్ లెవెల్స్ చూపించుకోండి, లివర్ ఫంక్షనింగ్ టెస్ట్, అలాగే కిడ్నీ టెస్ట్.
సో ఈ వీడియోలో మనం ఫుడ్ గురించి, రీజన్స్ గురించి, టెస్ట్ల గురించి, అన్నిటి గురించి డిస్కస్ చేసుకున్నాం కాబట్టి ఈ వీడియో మీకు అందరికీ డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. మీకు ఒక్కరికి హెల్ప్ అయితే సరిపోదు కదా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా హెల్ప్ అవ్వాలి. సో షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.